హలో అండి అందరికీ, మనమైతే ప్రజెంట్ వచ్చేసి విజయవాడ గుడికి వచ్చారు సార్ వాళ్ళు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం మంగళగిరి వెళ్ళాలి. అక్కడ పానకాల నరసింహస్వామి టెంపుల్ ఉందంట, అది చూసుకొని అనంతరం మనం అమరావతికి వెళ్ళాలి మళ్ళీ. ఇగోండి, ఇదే నరసింహస్వామి టెంపుల్, ఇది చాలా ఫేమస్. ఇది అంతా కనిపించేదంతా మంగళగిరి, దీనికి బ్యాక్ సైడ్ ఉంది అది అమరావతి. అది మీకు నా ఫోన్ అంత క్లారిటీగా ఉండదు, చూడండి అక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుందా, నలభై వేల ఎకరాలు అది. బా కనుచూపు మేర బాగా కనిపిస్తుంది వ్యూ. మీకు ఒక టవర్ చూపిస్తాను జూమ్ చేసి, అంత క్లారిటీగా ఉంటుందో ఉండదో మరి అది. అగ్గోండి అక్కడెక్కడో ఉన్నది. మనం ఇక్కడికి రావడం కూడా ఫస్ట్ టైమే, మనం ఎప్పుడూ రాలేదు ఇక్కడికి. ఇక్కడ నుంచి మేము అక్కడ అమరావతిలో ఉన్న టీటీడీ వాళ్ళు కట్టించిన టెంపుల్కి వచ్చాం. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసా, ఇక్కడ లడ్డూలు తిరుపతి నుంచి వస్తాయి. అంటే వీళ్ళు తయారు చేయరు, తిరుపతి నుంచి తెప్పిస్తారంట ఇవన్నీ లడ్డూలు గట్రా. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది అబ్బాయి. ఇది రాయి మొత్తం రాయితో కట్టించారు టెంపుల్. ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్ళే దారిలో ఇంకా లంచ్ చేద్దామని ఆగాము. మనకి ఇష్టమైన ఫ్రై కాకరకాయ ఫ్రై వచ్చిందనమాట. లంచ్ అయితే తేలే, ఫస్ట్ ఒక పూరి ఇచ్చాడు, అది తినేసాను. ఇంకా అది తీసుకొని వస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.